రైతు ఖుష్ అని చెప్పి రైతుల కోసమే మా బడ్జెట్ 72,000 కోట్ల రూపాయల్ని రైతుల కోసం పెట్టమని ఇదంతా సేమ్ ఇందాక మాట్లాడిన మాటలే. అయితే పంచాయతీ రాజు కూడా 29,816 కోట్లట. గత ప్రభుత్వంలో పంచాయతీ రాజ్ వ్యవస్థని, పంచాయతీలని ఆగమాగం చేసి కంప్లీట్ గా నిర్వీర్యం చేసి పడేసారు. గ్రామాలలో సర్పంచులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి, బిల్లులు రాక ఏం చేయనో దిక్కుతోచని పరిస్థితి. ఎంత బతిమాలినా బామాలినా అరే మన రాష్ట్రానికి మన గ్రామ పంచాయతీలకు ఉత్తమ గ్రామ పంచాయతీల అవార్డులు వస్తాయి కానీ బిల్లులు మాత్రం రావు, మా బతుకులు మాత్రం మారాయి. ఉన్నకాడికి హామీలు ఇచ్చినామని చెప్పి అమ్మి మరీ ఇలా అభివృద్ధి చేస్తే మా పరిస్థితులు బాగాలేవని కలెక్టరేట్ మీద ఎక్కి దుంకిన వాళ్ళు కొంతమంది అయితే, కలెక్టరేట్ ముందర పెట్రోల్ పోసుకున్న వాళ్ళు కొంతమంది అయితే, ఆత్మహత్యలే చేసుకొని చనిపోయిన సర్పంచులు ఉప సర్పంచులు చాలా మంది. ఇంకా ఏం చేయమంటారు వాళ్ళని? ప్రభుత్వం ఆదుకోకపోతే ఎక్కడి నుంచి కేంద్రం ఇచ్చే ఆ నిధుల నుంచే చేయాలంటే ఎట్లా సాధ్యమవుతుంది? రాష్ట్రం ఎందుకు నిధులు ఇవ్వలేదు అంటే ఇక మన ఏమో చెప్తారు కదా, మహాత్మా గాంధీ చెప్పిండు, మహాత్మా గాంధీ చెప్పినట్టు దేశానికి పల్లెలే పట్టుగొమ్మలు, అందుకోసమే పల్లెల అభివృద్ధి జరగాలని చెప్పి గొప్పలు చెప్తారు చెప్పేటప్పుడు బడ్జెట్ సమావేశాల్లో కానీ లేకపోతే వేదికల మీద స్పీచ్లలో కానీ. కానీ చివరికి గ్రామ పంచాయతీలని ఆగమాగం చేసి చిన్నాభిన్నం చేసి ఆ వ్యవస్థని అధ్వానమైన పరిస్థితులకు నెట్టిందే గత బీఆర్ఎస్ సర్కారు. ఇది అందరికీ తెలుసు. మళ్ళా ఇది కాదు తప్పు, బ్రహ్మాండంగా చేసింది అన్ని గ్రామాలల్లో ఆ అటుపక్క ఇది కట్టింది ఇటుపక్క ఇది కట్టింది అంటే గవే చూపించారు. వాళ్ళు కట్టినవి గవే చూపించారు. ఓ శ్మశాన వాటిక, ఓ నర్సరీ, ఓ గ్రామ పంచాయతీ గివి చూపించేసి బొమ్మను చేసి ఇగో ఇదే మొత్తం డెవలప్మెంట్ అని చెప్పిండ్రు. మరి బాధపడలేదా? సర్పంచులకు తెలియదా? ఇలా ఈ లైవ్ చూస్తున్న సర్పంచులకు తెలియదా? అందుకే ఈసారి పంచాయతీ రాజ్ కోసం 29,816 కోట్ల రూపాయలు పెట్టినట్టుగా ఇక్కడ వార్త.